ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చ్ 30 తేదీన ఆదివారం రోజున ఉగాది రోజున వీరికైతే తులారాశి వారికి ఒక స్త్రీ హఠాత్తుగా కాల్ చేస్తుంది. శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలు అయితే పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9618133998. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక వీరికైతే ఉగాది రోజున ఏ స్త్రీ హఠాత్తుగా కాల్ చేస్తుంది, వారి వల్ల జరగబోయే సంఘటనలు ఏంటి, అలాగే రాశి వారి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. 2025 సంవత్సరం మార్చ్ 30వ తేదీన ఆదివారం రోజున ఉగాది పండుగ జరుపుకుంటారు. ఉగాది అనగానే కొత్త వస్త్రాలు ధరించడం, దేవాలయాల సందర్శనం, అలాగే పచ్చడి తినడం వంటివి చేస్తూ ఉంటారు. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఉగాది పండుగ రోజున దేవాలయాన్ని దర్శించుకున్న సంవత్సరం మొత్తం మంచి జరుగుతుందని మన శాస్త్ర పండితులు చెబుతున్నారు. కనుక ప్రతి ఒక్కరూ మన ఉగాది పండుగ రోజున దేవాలయాలను దర్శించుకోవడం వల్ల మనకు ఉత్తమమైన ఫలితాలైతే వస్తాయి. కనుక ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు దేవాలయాలను దర్శించుకుని ప్రయత్నం అయితే చేయండి. ఇక వివరాలకు వస్తే గనక ఈ తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ తులారాశి వారి వ్యక్తిత్వం చాలా గొప్పగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వారి యొక్క జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటుంది. ఇకపోతే సింహరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. ఈ రాశి వారు ధైర్యం, మొండితనం ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఏ పని చేసినా కూడా తెగువతో చేస్తూ ఉంటారు. సాహసాలు చేయడం అంటే ఈ రాశి వారికి చాలా ఇష్టమని చెప్పుకోవాలి. ఈ రాశి వారికి ఏ పనైనా సరే కష్టంతో కూడుకొని ఉంటుంది. ఇక మిగిలిన అందరికీ ఒకేసారి అయిపోయేది మీరు పదే పదే చేయవలసిన పరిస్థితి అయితే కలుగుతుంది.
అంతటి కష్టంతో కూడుకున్న భారభరితమైన జీవితాన్ని ఎప్పుడు కూడా భరిస్తూ ఉంటారు. ఈ తులారాశి వారు ఎక్కడ కూడా పట్టుదల విడిచిపెట్టకుండా 100%గా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారు వ్యాపార రంగంలో బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి తెలివితేటలు అమోఘంగా ఉంటాయి. అలాగే ఏ వ్యాపారాన్ని మొదలుపెట్టినా కూడా వీరికి లాభాలు నడిపించేటువంటి సామర్థ్యాన్ని అయితే వీరు కలిగి ఉంటారు ఈ యొక్క రాశివారు. ఇక ఈ రాశి వారికి ఆరోగ్యం పట్ల, సమయపాలన పట్ల శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది. కుటుంబ సభ్యుల పట్ల ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. ఉన్నతమైన స్థానాల్లోకి వెళ్ళాలని, జీవితంలో అనుకున్నది సాధించాలని ఎప్పుడు కూడా రకరకాలైనటువంటి ఆదాయ మార్గాలను గురించి ఈ తులారాశి వారైతే అన్వేషిస్తూ ఉంటారు. ఈ యొక్క రాశివారు నలుగురితో కలుపుకోయే తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. అలాగే స్నేహితులు అధికంగా అయితే వీరికి ఉంటారు. ఈ యొక్క రాశి వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరి మాట కుటుంబంలోని, అలాగే స్నేహితులలోని, బంధుమిత్రు వర్గంలోని, ఉద్యోగ ప్రదేశంలోని, వ్యాపారంలోని రాణించేటువంటి నైపుణ్యాన్ని, శక్తి సామర్థ్యాలను అయితే వీరు కలిగి ఉంటారు. అలాగే ఈ తులారాశి వారు జీవితంలో కొన్నిసార్లు ఎన్నో క్లిష్టమైన పరిస్థితులనైతే ఎదుర్కొనే సందర్భాలు కూడా ఉంటాయి. అలాగే పరాయి స్త్రీ వలన ఇబ్బందులకు కూడా వీరికి గురవుతారు. అలాగే ఈ తులారాశి వారికి క్రీడల పట్ల అభిమానం ఎక్కువగా, క్రీడల, సాంకేతిక, భూమి, న్యాయ యంత్రం సంబంధిత వృత్తి వ్యాపారాల్లో వీరైతే బాగా రాణిస్తారు. భాగస్వామితో కలిగే విభేదాలు జీవితంలో మీకు ఎన్నో మలుపులైతే తీసుకువస్తాయని చెప్పుకోవచ్చు. అలాగే ఇతరులకు చెప్పినంతగా కొన్ని విషయాలను వీరికి వీరుగా ఆచరించలేరు. మనోధైర్యంతో తీసుకునే సాహసం నిర్ణయాలు కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వల్ల కొన్నిసార్లు వీరికి నష్టాలు అయితే వచ్చాయి. అలాగే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ తులారాశి వారికి అబద్ధాలు చెప్పడానికి వీరు ఇష్టపడరు. సోమరితనం అంటే కూడా వీరికి అస్సలు నచ్చదు. కుటుంబంలో ఐక్యత, ప్రశాంతత ఉన్నంతకాలం ప్రపంచంలో వీరు విజయ పథంలో వెలుగొందురు. కోపం కొంచెం అదుపులో ఉంచుకుంటే మాత్రం మీరు జీవితంలో రాణించడానికైతే చాలా అవకాశం అయితే ఉంటుంది. ఇక సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, లక్ష్మీ పూజల వలన మీకున్న సమస్యలను అధిగమించగలరు.
ఇకపోతే ఈ తులారాశి వారికి మార్చ్ 30 తేదీన ఉగాది రోజున ఆదివారం రోజున అయితే ఈ సింహరాశి వారికి ఒక స్త్రీ అనేది హఠాత్తుగా ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి కొట్టినట్టు మాట్లాడుతుంది. ఇక ఆ స్త్రీ ఎవరు అంటే గనక మీ కుటుంబంలో ఒకరైనటువంటి ఆ స్త్రీ, అలాగే మీ యొక్క బాగోగులను ఎప్పుడు కూడా ఆలోచించినటువంటి ఆ స్త్రీ. మీరు ఎవరు ఏ పనైనా చేయబోతున్నారో ఎదుటి వారిని గుడ్డిగా నమ్మి ఎప్పుడు సహాయం చేసి ఇబ్బందులో పడే మీ మనస్తత్వాన్ని మీతో కొట్టినట్టుగా మాట్లాడుతారు. మీరు ఏమనుకున్నా సరే అవతలి వారు పట్టించుకోరు. ఎందుకంటే మీ యొక్క మేలు కోరుకోవడం వారి ఉద్దేశం తప్ప మీ నుండి మంచితనంతోనూ అలాగే మీకు ఉన్నటువంటి మాటలను సౌమ్యంగా చెప్పాలనే ఉద్దేశం వారికి ఎంత మాత్రం ఉండదు. వారైతే గనక మీ మేలును కోరుకొని మీరు మోసపోకూడదని, ఇంతకు ముందులా ఎవరి చేతుల్లోనూ మీరు నష్టపోకూడదని మీ మంచి కోరి మీకు సలహా సూచనలు ఇవ్వడం అనేది ఆ స్త్రీ అనేది జరుగుతుంది. అందుకే హఠాత్తుగా ఆ స్త్రీ అనేది మీకు ఈ రోజున ఫోన్ కాల్ ద్వారా తెలపడం అనేది జరుగుతుంది. అందుకే ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. అంటే ఆ స్త్రీ మీ యొక్క మేలుని కోరుకుంటుంది. అంటే మీరు ఏదైతే తప్పు చేస్తారో అది తప్పు అని చెప్పడానికైతే వారు కొట్టినట్టయితే మాట్లాడతారని చెప్పుకోవచ్చు. అలాగే ఆ స్త్రీ ఎవరంటే మీ స్నేహితులలో కావచ్చు, మీ బంధువులలో కావచ్చు, మీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, ఇలా మీ వ్యాపారం చేసే పనుల దగ్గర కావచ్చు, ఇలా ఎవరో ఒక మీ శ్రేయాభిలాష ఒక స్త్రీ అనేది మీకు హఠాత్తుగా ఈ రోజున ఫోన్ కాల్ ద్వారా అనేది వస్తుంది. ఆ ఫోన్లో మిమ్మల్ని అయితే కొట్టినట్టయితే మాట్లాడుతుంది. అంటే మీ యొక్క తప్పొప్పులు ఆ వారైతే గుర్తిస్తూ ఉంటారు. తప్పుని తప్పు అని వేలెత్తి చూపిస్తారు. కనుక ఆ స్త్రీ వల్ల మీకు ఈ రోజున జరగబోయేది మాత్రం 100% మీరు అవునన్నా కాదన్నా ఈ తులారాశి వారికి జరగబోయేది ఇదే. ఇక ఆ స్త్రీ అయితే కొట్టినట్టుగా సమాధానం చెబుతారు. మీరైతే గనక ఆ మాటలకు సంతోషపడుతూనే ఒక ఇంత నొచ్చుకుంటారు. ఎందుకంటే గనక అంత నిర్మోహటంగా మీకు కఠినంగా అనిపించినా అవి మీ మంచి కోసమే అని మీకు అర్థం చేసుకుంటారు. కొంచెం ఆలస్యమైన ఆ యొక్క మాటల్లోని అర్థం ఏమిటో మీకు బాగా తెలుస్తుంది. ఎవరిని పడితే వారిని గుడ్డిగా నమ్మడం మీ జాగ్రత్తలో ఉంటారని, ఆర్థిక విషయంలోని ఎప్పుడు పడితే అప్పుడు ఎవరు వచ్చి సహాయం అని అడిగినా గుడ్డిగా సహాయం అంటే సహాయం చేయడం మంచిదే, కానీ మన శత్రువులకైతే సహాయం చేయడం అనేది చేయకూడదు. కనుక మన శత్రువులు ఎవరు, మన మిత్రులు ఎవరనేది పూర్తిగా గమనించి ఇతరులకు సహాయం అనేది చెయ్యాలి. అందుకు అయితే ఆ స్త్రీ మీకైతే హఠాత్తుగా కాల్ చేసి ఈ విషయం అయితే మిమ్మల్ని భయపడేలా అయితే చేస్తుంది ఆ స్త్రీ. కనుక మీరు చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది.